Hi friends, welcome to pressure cooker. నేను మీ సుజాత. ఇవాళ మన రెసిపీ ఏమిటంటే ట్రూటీ ఫ్రూటీ. ఇప్పుడు ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. ఈ ట్రూటీ ఫ్రూటీలు మూడు నుంచి నాలుగు నెలల వరకు ఫ్రెష్గా ఉంటాయి. వీటిని మనం ఐస్ క్రీమ్లో వాడవచ్చు, లేదా కేక్స్లో కూడా వాడుతుంటాం కదా. అలాంటి ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ దీనికి పుచ్చకాయని తీసుకుంటున్నాము. పుచ్చకాయని రెడ్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తినేసిన తర్వాత పైన ఉన్న గ్రీన్ పార్ట్ని పూర్తిగా రిమూవ్ చేసేయండి. మధ్యలో మనకి వైట్ కలర్ ఉంటుంది కదా, ఆ పార్ట్తో మనం టూటీ ఫ్రూటీలు చేసుకోవాలి. సో ఇలా పుచ్చకాయ పైన ఉన్న గ్రీన్ పార్ట్ని అలాగే సాఫ్ట్గా ఉన్న పార్ట్ని కూడా మొత్తం తీసేయాలి. ఇలా గట్టిగా ఉన్న పార్ట్ను మాత్రమే ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని వీలైనంత సన్నగా, అంటే మనం కట్ చేసుకుంటున్న ముక్కల సైజును బట్టి టూటీ ఫ్రూటీల సైజు అనేది ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్నట్లుగా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇలా పీసెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు షుగర్ని వేసుకుంటున్నానండి. రెండు కప్పులు ముక్కలకి ఒక కప్పు షుగర్ అన్నమాట. తర్వాత పావు కప్పు వాటర్ పోసుకొని షుగర్ అంతా కూడా కరిగి షుగర్ అంతా కరిగిన తర్వాత లైట్గా తీగ పాకం వచ్చే అంతవరకు మరిగించుకోండి. తర్వాత ఇందులోకి వాటర్ మిలాన్ ముక్కలను వేసుకొని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ పాకం ముక్కలకు బాగా పట్టేటట్లుగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ముక్కలకు చక్కగా పట్టేసింది పాకం అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. మీరు ఏ కలర్ని చేసుకుంటున్నారో అన్ని పార్ట్స్ని తయారు చేసుకున్న తర్వాత ఇందులోకి జస్ట్ చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ yellow colour food colour, red food colour, orange food కలర్ని యాడ్ చేసుకొని బాగా కలపండి. గ్రీన్ కలర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ముక్కలకు పడుతుంది. వీటిని ఓవర్ నైట్ అలా వదిలేయాలి. నెక్స్ట్ డే పాకం అంతా కూడా ముక్కలకు పడుతుంది. వీటిని టిష్యూ పేపర్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. నీడలో కానీ ఎండలో కానీ ఆరబెట్టండి. చూడండి, టూటీ ఫ్రూటీలో ఇలా ఆరిపోతే సరిపోతుంది.
మరి ఎక్కువగా ఎండబెట్టినా గట్టిగా అయిపోతాయి. ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది.
ఇవి ఇలా రెడీ అయిన తర్వాత.
ఇవి ఇలా ఆరిపోగానే ఎయిర్ కండిషనర్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్ నుండి తీసి వాడుకోవచ్చు. అంతే, ఇంట్లోనే ట్రూటీ ఫ్రూటీలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో చూసాం కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం Sujatha pressure cookerని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.